గ్రామీణ క్రీడాకారుల్లో నైపుణ్యాన్ని వెలికితీసేందుకు శాప్ ఆధ్వర్యంలో తిరుపతిలో రాష్ట్రస్థాయి క్రీడా పోటీలు నిర్వహిస్తున్నారు. మూడు రోజుల పాటు పది అంశాల్లో పోటీలు జరుగుతున్నాయి. ప్రతిభ కనబరిచిన క్రీడాకారులకు ఈ నెల ఇరవై తొమ్మిదిన జాతీయ క్రీడా దినోత్సవం సందర్భంగా ముఖ్యమంత్రి చేతుల మీదుగా నగదు పురస్కారాలు అందజేయనున్నారు. శాప్ ఆధ్వర్యంలో తిరుపతిలో జరుగుతున్న అమరావతి ఛాంపియన్షిప్ పోటీల నిర్వహణపై శాప్ చైర్మన్ రవినాయుడుతో మా ప్రతినిధి నారాయణప్ప ముఖాముఖి.
క్రీడాకారులను ప్రోత్సహించే లక్ష్యంతో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పలు కార్యక్రమాలు చేపట్టింది. క్రీడా ప్రాంగణాలను అభివృద్ధి చేయడంతో పాటు మౌలిక వసతులను కల్పించడం ద్వారా ఆయా ప్రాంతాల్లో ఉన్న వివిధ రకాలైన ఆ క్రీడాకారులను జాతీయ, అంతర్జాతీయ స్థాయికి వెళ్లేందుకు అవసరమైన ఏర్పాటు చేస్తుంది. ఇందులో భాగంగానే ఇప్పుడు అమరావతి క్రీడల పేరుతో ప్రత్యేకంగా క్రీడలు నిర్వహిస్తుంది. ఇప్పటికే జిల్లా స్థాయిలోను, జోనల్ స్థాయిలోనూ ఈ క్రీడలు ముగిశాయి. పది క్రీడాంశాలలో వీటిని నిర్వహిస్తున్నారు. ఇప్పుడు రాష్ట్ర స్థాయి క్రీడలు సాగుతున్నాయి. ఈ రాష్ట్ర స్థాయి క్రీడల్లో ఉత్తమ ప్రతిభ కనపరిచిన క్రీడాకారులకు ఈ నెల ఇరవై తొమ్మిదిన జాతీయ క్రీడా దినోత్సవంలో భాగంగా విశాఖపట్నంలో ముఖ్యమంత్రి చేతుల మీదుగా నగదు బహుమతులు, పథకాలు అంది అందివ్వనున్నారు. ఈ క్రీడలు నిర్వహించే ప్రధాన లక్ష్యం ఏంటి అన్న విషయాలు తెలియజేసేందుకు మన దగ్గర శాప్ చైర్మన్ రవినాయుడు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని తెలుసుకుందాం. అసలు ఈ క్రీడలు అమరావతి పేరుతో క్రీడలు నిర్వహించాలనే ఆలోచన ఎందుకు వచ్చిందండి?
రూరల్ టాలెంట్ని ఐడెంటిఫై చేయాలి. ఇప్పుడు గతంలో మనం చూసాం, క్రీడలు అంటే రాజకీయ క్రీడలుగా ఉన్నాయి. కానీ నిజమైన క్రీడాకారులను గుర్తించాల్సిన బాధ్యత స్పోర్ట్స్ అథారిటీ మీద ఉంది. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు the best sports policy ప్రకటించారు. ఈ రాష్ట్రాన్ని క్రీడా ఆంధ్రప్రదేశ్గా మార్చాలనుకున్నారు. ఇవన్నీ జరుగుతున్నప్పుడు అయితే నిజమైన క్రీడాకారులను గుర్తించాలని ఒక నిర్ణయం తీసుకున్నాక, అది కూడా ఎలా ఉండాలని ఒక నిర్ణయం తీసుకున్నాక, ఏదో పై పైన మెరుగులు కాకుండా గ్రాస్ రూట్స్ లెవెల్లోకి పిల్లల్ని వాళ్ళని అక్కడ కాంపిటీషన్ పెట్టి అక్కడ ఐడెంటిఫై చేయాలని చెప్పినాం. అందుకనే డిస్టిక్ లెవెల్ సెలక్షన్స్ పెట్టి, జోనల్ లెవెల్ మీట్స్ పెట్టి, ఈరోజు స్టేట్ లెవెల్లో తిరుపతి మన ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. దీంట్లో ఎవరైతే గెలుపొందారో వాళ్ళకి ఊరికే సర్టిఫికెట్తో పాటు నగదు బహుమతి కూడా ప్రధాన ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా తీసుకున్నారు. దాదాపు ఇరవై ఐదు వేల ఏడు వందల మంది క్రీడాకారులు దీంట్లో భాగస్వాములు చేయడం జరిగింది. స్పోర్ట్స్ అథారిటీ చరిత్రలో ఇప్పుడు వరకు ఇప్పుడు జరగలేదు ఇంతమందిని భాగస్వాములు చేసి, అది కూడా గతంలో మీరు చూశారు, ఏదో క్రీడల్లో డబ్బు ఇస్తారంటే ఎవరినో ఒకరిని తీసుకొని వచ్చి ఆడిచ్చేసే పరిస్థితి గతంలో ఉంది. కానీ ఈసారి ఏం చేసామంటే ఇరవై రెండు సంవత్సరాలే కటాఫ్ పెట్టాం. అంటే స్కూల్ లెవెల్ పిల్లలు, college level, university cut off ఇరవై రెండు సంవత్సరాలు కాబట్టి పీజీ విద్యార్థుల వరకు వీళ్ళని కానీ ఏదైతే ఉన్నారో ఆ ఇరవై రెండు సంవత్సరాల వరకే పరిమితి చేస్తే నిజమైన క్రీడాకారులు మనం గుర్తించబడతాం. తద్వారా ఎవరైతే టాలెంట్ ఉన్నారో వాళ్ళందరినీ ఐడెంటిఫై చేసి మళ్ళీ వాళ్ళని స్పెషల్ ట్రైన్ చేయగలిగితే ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి పేరు తీసుకుని వచ్చే క్రీడాకారులుగా మారుతారు. ఒక పక్క ఉద్యోగ పర్స మూడు పర్సెంట్ రిజర్వేషన్ కూడా మేము ప్రకటించడం జరిగింది. నెక్స్ట్ ఇయర్కి నాటికి కాన్సెన్సీ లెవెల్లోకి తీసుకుని వచ్చి నెక్స్ట్ ఇయర్ నాటికి లక్ష మంది క్రీడాకారులను భాగస్వామ్యం చేసే కార్యాచరణ పెట్టుకున్నాం. ఇది ఈ సంవత్సరం మొదలు పెట్టాం, నెక్స్ట్ సంవత్సరానికి అది పెంచే కార్యక్రమం తీసుకున్నాం. మీరు ఆడుదాం ఆంధ్ర చూశారు, ఇక్కడ కూడా పెట్టామని చెప్పారు. ఆ దాంట్లో ఎవరు ఆడాడో తెలియదు, ఎవడు పోయాడో తెలియదు. నూట పంతొమ్మిది కోట్లు కేటాయించారు. ఈరోజు మాకు దాదాపు రెండు కోట్లతోనే ఇంత పెద్ద స్థాయిలో ఈ కార్యక్రమాలు చేస్తున్నాం.
ఈ క్రీడలు నిర్వహించడమే కాకుండా మౌలిక వసతులు కల్పించడానికి జిల్లా స్థాయిలో శాపులకు ఎలాంటి ప్రోత్సాహం ఇస్తున్నారు?
ఇప్పుడు అన్ని డిసిప్లిన్స్ ఒక చోట ఉండేటట్లు అమరావతి స్పోర్ట్స్ క్యాపిటల్ తీసుకొని వస్తున్నాం. విశాఖపట్నాన్ని వాటర్ గేమ్స్ హబ్గా చేస్తున్నాం. ఇక్కడ తైక్వాండో కావచ్చు, అథ్లెటిక్స్ కావచ్చు, తిరుపతిని అకాడమీ తీసుకొని రావాలని చూస్తాం. అనంతపురం, కడపలో స్కేటింగు, తర్వాత అదేవిధంగా హాకీ ఈ ఇవి తీసుకొని రావడం, తర్వాత కబడ్డీ. ఒక్కొక్క జిల్లాకి ఒక్కొక్క డిసిప్లిన్స్ పెడతాం. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు అకాడమీలు ఉండేటివి. అకాడమీల ద్వారా పిల్లలు ట్రైన్ అయ్యేవాళ్ళు. వాటిని మళ్ళీ పునఃప్రారంభించేదానికి కార్యాచరణ అందిస్తూ, దాంతోపాటు స్పోర్ట్స్ స్కూల్స్ను కూడా, ఇప్పుడు కడపలో స్పోర్ట్స్ స్కూల్ ఉంది, రెన్యువేట్ చేసే కార్యక్రమాలు శ్రీకారం చుట్టాం, పర్ఫెక్షన్ తీసుకొని వచ్చాం. నలభై సీట్లు ఉంటే ఇరవై ఒక మంది సెలెక్ట్ అయ్యారు. పర్లేదు, ఎవరైతే స్పోర్ట్స్ మ్యాన్స్ ఉన్నారో వాళ్ళే రికగ్నైజ్, రికమెండేషన్లు కూడా మేము పక్కన పెట్టాం. దాంతోపాటు విజయనగరంలో స్పోర్ట్స్ స్కూల్ తీసుకొని వస్తున్నాం. అదేవిధంగా అరకు, పాడేరు ప్రాంతంలో ట్రైబల్, ఎందుకంటే బేసిక్గా వాళ్ళు ఫిజికల్గా, మెంటల్గా బై బార్న్ వాళ్ళకి ఆ స్ట్రెంత్ ఉంటుంది కాబట్టి వాళ్ళకు కూడా ఆర్చరీ అకాడమీ తీసుకొని రావాలనుకుంటున్నాం. అదేవిధంగా శ్రీకాకుళంలో వెయిట్ లిఫ్టింగ్ కర్ణం మల్లేశ్వరి గారు కూడా అక్కడ వచ్చింది. అక్కడ వెయిట్ కోటూరుమూర్తి స్టేడియంలో వెయిట్ లిఫ్టింగ్ తీసుకొని రావడం, చెరుకూరు సత్యనారాయణ గారు ఉన్నారు. నాగార్జున యూనివర్సిటీలో అకాడమీకి పెట్టుకునే దానికి కూడా స్థలం కేటాయిస్తున్నాం. ఇవన్నీ ఒక పర్ఫెక్షన్ తీసుకున్నాం. తిరుపతిలో ఇరవై తొమ్మిది ఏడు ఎకరాలు ల్యాండ్ కూడా అత్యంత కాస్ట్లీ ల్యాండ్ కూడా స్పోర్ట్స్ అథారిటీకి హ్యాండ్ ఓవర్ అవుతుంది. ఇవన్నీ జిల్లాల వారీగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద దృష్టి పెట్టాం. మీరు కానీ రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి దీనికి ఒక పర్ఫెక్షన్ వస్తుంది. ఏదేమైనప్పటికీ మన పిల్లలు ఒలింపిక్స్లో మెడల్ సాధించాలనే ధ్యేయంతో, తపనతో పనిచేస్తాం.
గతంలో అకాడమీలు తప్ప ప్రోత్సాహం ప్రభుత్వాల వైపు నుంచి తక్కువ ఉండేది. ఇప్పుడు ప్రభుత్వం వైపు నుంచి ప్రోత్సాహం ఏమనిపిస్తుంది?
ఇప్పుడు గవర్నమెంట్ నుంచి మాకు చాలా సపోర్ట్ దొరుకుతుంది, దానివల్ల మేము చాలా హ్యాపీగా ఉన్నాము. అలాగే ఇంతకు ముందు ఎప్పుడు ఆర్చరీ టోర్నమెంట్స్ ఇలా కండక్ట్ చేయలేదు. అది కండక్ట్ చేయడం కూడా చాలా డబ్బుతో కూడుకున్న పని. దాన్ని ఇప్పుడు ఎలాగైతే ఈ ప్రెసెంట్ ఉన్న గవర్నమెంట్ ముందుకొచ్చి కండక్ట్ చేసినందుకు మేము చాలా హ్యాపీగా ఉన్నాం.
సో ఎలా అనుకుంటామమ్మా, జాతీయ స్థాయిలో ఆర్చరీలో ప్రతిభ కనపరిచావు కదా, ఇప్పుడు ఈ రాష్ట్ర స్థాయిలో నిర్వహిస్తున్న పోటీలు మీకు ఎలా ప్రోత్సాహం ఇస్తాయనుకుంటున్నారు?
కాన్ఫిడెన్స్ పెంచుతాయి అండ్ మిగతా వాళ్ళందరికీ కూడా ఒక కాంపిటేటివ్ స్పిరిట్ వస్తుంది.
ప్రభుత్వము ప్రత్యేక శ్రద్ధ తీసుకొని రాష్ట్ర స్థాయిలో, జోనల్ స్థాయిలో, జిల్లా స్థాయిలో ఉత్తమ ప్రతిభ కనపరిచిన వారిని ఎంపిక చేసే విధానం ఎంతో ప్రోత్సాహకంగా ఉంటుందని, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న క్రీడాకారులకు కూడా తమ ప్రతిభను, తమ నైపుణ్యాన్ని ప్రదర్శించుకునేందుకు అవకాశం వస్తుందన్న అభిప్రాయం క్రీడాకారుల్లో వ్యక్తమవుతుంది. అటు ప్రభుత్వము ఇటు అకాడమీల సమన్వయంతో రాష్ట్రంలో ఉత్తమమైన క్రీడాకారులను ఎంపిక చేసి ఒలింపిక్స్ మెడల్స్ సాధించడమే లక్ష్యంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తామన్న అభిప్రాయం శాప్ చైర్మన్ వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ శేఖర్తో వి నారాయణప్ప, ETV news, Tirupati నుంచి.